నమస్కారం. bhakthi TV ప్రేక్షకులకు వసంత నవరాత్ర శుభాకాంక్షలతో ఆధ్యాత్మిక సుధాసాగరం dharmasandehalu కార్యక్రమానికి స్వాగతం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదలన్నీ తొలగించువాడు, సర్వ శుభాలను కలిగించువాడు ఆ శ్రీరామచంద్రమూర్తికి నా నమస్కారాలు. రామాయణం సీతారాముల చరితం. రామాయణ కథ వినడం అనేది పారాయణం, రామాయణ పారాయణం అనేది సర్వశుభప్రదం అని నమ్మేవారు ఎంతోమంది ఉన్నారు. అలాగే రామాయణం బూటకమని నమ్మేవారు కోకొల్లలు. వాలి సంహారము, రామరావణ యుద్ధము, సీతాదేవి అగ్నిప్రవేశము, వీటిల్లో ధర్మం కంటే అధర్మం పాళ్ళు చాలా ఎక్కువని నమ్మేవారు, వాదించేవారు ఎంతోమంది ఉంటూ ఉంటారు. కానీ రామాయణంలోనూ ప్రతి ఘట్టంలోనూ ఒక అర్థము పరమార్థము ఉంటూ ఉంటుంది. మరి రామాయణంలోని విమర్శనాత్మక అంశాలపై ఎన్నో సందేహాలను ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంతలక్ష్మి గారు. వారిని అడిగి శాస్త్రీయ సమాధానాలను తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్తే తల్లి.
అమ్మా మొదటి ఉత్తరం చూద్దాం. భీమవరం నుంచి సుబ్బలక్ష్మి గారు రాస్తున్నారు. రామాయణం నిండా కలహాలు కుతంత్రాలే కదా, తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
రామాయణం నిండా కలహాలు కుతంత్రాలునా? నిత్య జీవితంలో మనం చూసేటటువంటి వాటికన్నా ఎక్కువ ఉన్నాయా? అతి తక్కువ ఉన్నాయి. మానవ జీవితంలో ఎక్కడైనా కలహాలు వస్తే ఆ కలహాలని ధర్మ మార్గంలో ఎలా పరిష్కరించుకోవాలి, లేదా ఎవరైనా కుతంత్రం చేస్తే దాని నుండి ఎలా బయటపడాలి, అది కూడా ధర్మ మార్గంలో అనే దానిని మానవ జాతికి ఆదర్శంగా చూపించటం కోసం అవతరించినటువంటి శ్రీరామచంద్రుడి జీవితంలో తాను ఒక్క కలహం కావాలని పెట్టుకోలేదు. తాను ఇతరుల గురించి ఎటువంటి చెడు అభిప్రాయాన్ని కలిగి ఉండలేదు. ఇతరులని మోసం చెయ్యాలి అనేటటువంటి కుతంత్రాన్ని రాముడు ఎక్కడా పనలేదు. ఇతరులు ఎవరైనా చేసి ఉంటే వాటిని ఎలా భేదించాలో చూపించాడు. ఈ ఆదర్శాన్ని మనం గ్రహించగలిగినట్టయితే మనం ధర్మ మార్గంలో ఉంటూ ఇతరులు అధర్మంగా మన పట్ల ప్రవర్తించినప్పుడు ఏ విధంగా ధర్మం తప్పకుండా ఆ సమస్యలో నుంచి బయటకు రావాలి అనే దాన్ని మనం తెలుసుకోవడానికి రాముడు వీటన్నింటినీ మన కోసం అనుభవించాడు.
మరో ఉత్తరం చూద్దాం. రాజమండ్రి నుంచి ప్రసాద్ గారు రాస్తున్నారు. రాముడు ధర్మనిరతుడైతే సీతాదేవిని అగ్నిప్రవేశం చేయమని ఎందుకు అడిగాడు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
ఈ ప్రశ్నలన్నీ కూడా రామాయణం చదవకపోవటం వల్ల వచ్చినటువంటి సందేహాలు.
ఎక్కడో ఎవరో చెప్పిన ఏదో మాట పట్టుకుని ఇదేదో చాలా బాగుంది విమర్శించటానికి అని దాన్ని పట్టుకుని పాకులాడితే వచ్చేటటువంటి ప్రశ్నలు ఇవి. రామాయణం చదివినట్టయితే రాముడు సీతాదేవిని అగ్ని ప్రవేశం చెయ్యమని అనలేదు అని స్పష్టంగా తెలుస్తుంది. రాముడు ఆ మాట అనలేదు. రాముడు కొంచెం కఠినంగా మాట్లాడాడు, అందులో సందేహం ఏం లేదు. నువ్వు ఇప్పటి వరకు రావణుడికి బందీగా ఉన్నావు, ఇప్పుడు నువ్వు విముక్తమయ్యావు, నువ్వు స్వేచ్ఛాజీవివి, నీకు కావాల్సిన చోటుకి వెళ్ళిపో అని వెళ్ళడానికి ఉన్న మార్గాలు కూడా చూపించాడు. లంకని పరిపాలించే విభీషణుడున్నాడు, కపిరాజ్యానికి రాజైనటువంటి సుగ్రీవుడున్నాడు, లక్ష్మణుడున్నాడు. నీకు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ ఆశ్రయంలో ఉండవచ్చు. ఇక్కడ కూడా చాలా దురభిప్రాయం కలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తానెంతో జగమంతా అని తనకి దురాలోచన ఉంది గనక ఎదుటివారి మాటల్లో తప్పు అర్థాన్ని తీసుకోవడం అన్నది బాగా అలవాటైపోయింది. ఒకవేళ ఒక స్త్రీకి భర్త దేశాంతరం వెళ్ళిపోయాడు, వదిలిపెట్టేశాడు, లేక చనిపోయాడు, అప్పుడు ఆవిడ ఎక్కడుంటుందండి? కొడుకు దగ్గర ఉంటుంది. కొడుకు దగ్గర ఉంది అంటే కొడుకుతో కాపురం చేసిందని అర్థం కాదు కదా. విభీషణుడు ఆశ్రయంలో ఉండమన్నాడు అంటే విభీషణుడు రక్షిస్తూ ఉంటే ఉండమన్నాడే తప్ప విభీషణుడిని పెళ్లి చేసుకోమన్నాడా? మనం మన కళ్ళజోడుతో, రంగు కళ్ళ అద్దాలతో చూసి అటువంటి అర్థం తీసుకున్నాం. అయితే అలా మాట్లాడతావేమిటి, ఒక నీచ స్త్రీతో ఒక పామరుడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావేమిటి అని అడిగింది సీతాదేవి. ఊరుకోలా, తప్పు కదా అట్లా మాట్లాడ్డామని. అంటే ఏం లేదు, నేత్రరోగి కంటికి దీపంలాగా నువ్వు నాకు ఇబ్బంది కలిగిస్తున్నావు, వెళ్ళిపోమన్నాడు. దోషం ఎవరిది? నేత్రరోగిదా దీపందా? కంటి కలకొచ్చిన వాడికి దీపం చూడగానే కళ్ళు మండుతాయి. తప్పు కంటి కలక వచ్చిన వాడిది కంటి దోషమా దీపాందా దోషం?
కంటికలకు వచ్చిన వాడు
కలక వచ్చిన వాడిది. సీతాదేవి ఎట్లాంటిది? దీపంలాగా జ్యోతిలాగా స్వచ్ఛంగా ప్రకాశించేది. నాకే కొంచెం సీతాదేవికి అర్థమైంది ఏమిటి, రాముడికి ఒక దృష్టి దోషం వచ్చింది. ఏమిటా దృష్టి దోషం? ప్రజాభిప్రాయం అనే దృష్టి దోషం, ప్రజలేమనుకుంటారో అనేటటువంటి దృష్టి దోషం. కనుక దానిని నేను పోగొట్టవలసిన బాధ్యత ఉంది అని లక్ష్మణ చితిపేర్చు అంది. రాముడు అగ్నిలో ప్రవేశించమని లేదే, ఎందుకు ఇలాంటి అభిప్రాయాలు వచ్చాయి లోకంలో? ఎవరో ఒక దుర్మార్గుడు ఇట్లాంటి మాట అంటే అది బాగుందని వెర్రి గొర్రెల్లాంటి వాళ్ళు దాన్ని అనుసరించారంతే. రామాయణంలో ఎక్కడా రాముడు సీతను అగ్ని ప్రవేశం చేయమని చెప్పలా.
సీతాదేవి తానే పైగా రాముడితో మాట్లాడాల, లక్ష్మణ చితిపేచ్చమంది. అంటే రాముడితో మాట్లాడడం కూడా ఇష్టం లేదు ఆవిడికి. లక్ష్మణుడికి చెప్పింది. అయినా లక్ష్మణుడు దాసుడు కదా అని చేస్తాడు. ఆ మాట ఈ మాట అనగానే మళ్ళీ మనకి ప్రశ్న వేసే వాళ్ళకి బోల్డ్ రెడీ ఉంటాయి సిద్ధంగా. ఏ రాముడు ఎందుకు ఊరుకున్నాడు? అగ్నిప్రవేశం చేసిన వద్దు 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 అనాలిగా, ఎందుకనలేదు? నేనేమనకుండా గుడ్ రిడెన్స్, తనంతట తనే అగ్నిలో పడుతోంది, నా పని తేలికైంది అని సంతోషించాడా? ఇట్లా కూడా అన్న వాళ్ళు ఉన్నారు. కాదు, ఎందుకు ఊరుకున్నాడంటే సీతాదేవిని అగ్నిదేవుడు ఏమీ చేయడని రాముడికి నమ్మకం. రాముడికే కాదు, లక్ష్మణుడికి, హనుమంతుడికి, సుగ్రీవుడికి అందరికీ నమ్మకం. ఎట్లా? హనుమంతుడి తోకకి నిప్పు పెడితేనే సీతాదేవి ప్రార్థనతో ఆ తోకకున్నటువంటి అగ్ని కాస్త చల్లబడింది కదా. సీత పని మీద వచ్చినటువంటి వాడికి కష్టం కలిగించని అగ్నిదేవుడు సీతని కాలుస్తాడా? అంచేత వాళ్ళు ఊరుకున్నారు. మరి రాముడు ఎందుకు ఊరుకున్నాడండి? ఇదైనా కానీ అయ్యయ్యో కొంచెం నొప్పి తగులుతుందేమో, కొంచెం బాధపడుతుందేమో, ఎందుకు వచ్చింది అని ఎందుకు ఊరుకున్నాడు అనకుండా, ఏ మాట అనకుండా అంటే సీతాదేవి పట్ల రాముడికి ఉన్న ప్రేమ కారణంగా ఊరుకున్నాడు. ఆ ప్రేమను గుర్తించినటువంటి సీతాదేవి అగ్నిప్రవేశం చేసింది. ప్రేమ ఏమిటండి, అగ్నిలో దూకుతుంటే వెంటనే సమస్య, ప్రశ్నలు అలా రెడీగా ఉంటాయి రాముడి అక్షయ తూణీరాల్లో ఉన్నటువంటి బాణాల్లాగా. కానీ వాటికి అవి నేరుగా వెళ్ళి తగులుతాయి, ఇవి తుస్సుమని ఇక్కడే పడతాయి, అంతకన్నా ఇంకేం లేదు. ఎందుకు అంటే పరస్త్రీ పరధనం హరణం వా సంప్రమధ్యమం అన్నది మా జాతి లక్షణం అని చెప్పాడు రావణుడు. పరస్త్రీలని పరధనాన్ని హరించటం కానీ, హరించే వీలు లేకపోతే అనుభవించటం కానీ మా జాతి లక్షణం అన్నాడు. అటువంటి జాతి లక్షణం కలిగినటువంటి వాడి దగ్గర అపురూప సౌందర్యవతైనటువంటి సీతాదేవి ఉంది అంటే ఏమో అని మనలాంటి పచ్చకళ్ళజోడు పెట్టుకున్న కామెర్ల రోగులున్నారే వాళ్ళకి సందేహం వస్తుంది. అలాంటి సందేహం వచ్చి సీతాదేవిని ఎవ్వరన్నా ఒక్క తొంటె మాట మాట్లాడితే రాముడు భరించగలడా? మరెవ్వరూ భవిష్యత్తులో సీత గురించి ఒక్క చెడు మాట కూడా మాట్లాడకుండా ఉండాలి అంటే దానికి ఇక్కడే ఒక అడ్డు వేసేయాలి.
అగ్నిలో ప్రవేశించినటువంటి సీతాదేవి, అగ్నే సీతాదేవిని పవిత్రురాలు అని చెప్పాక మనం దాని గురించి మాట్లాడడం దేనికి అని నోరు మూసు కూర్చుంటారు. సీతని భవిష్యత్తులో ఎవ్వరూ ఏమీ అనే అవకాశం లేకుండా చేయడానికి రాముడు సీత అగ్నిప్రవేశం చేస్తూ ఉంటే అగ్ని సీతని ఏమీ చెయ్యదు అనేటటువంటి నమ్మకంతో ఊరుకున్నాడు తప్ప రాముడు అగ్నిప్రవేశం చెయ్యమనలేదు. ఏ పుస్తకంలో ఉందో ఈ ప్రశ్నలు అడిగే వాళ్ళందరినీ నాకు చూపించమని చెప్పండి. ఇలాంటి పొరపాటు మాటలు, పొరపాటు ప్రశ్నలు అడిగి పాపం చుట్టుకోవద్దు.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. కడియం నుంచి రాజశేఖర్ గారు రాస్తున్నారు. సీత అగ్ని పునీత అని రుజువైన తర్వాత కూడా మళ్ళీ అడవులకు ఎందుకు పంపాడు రాముడు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
రాముడు పట్టాభిషిక్తుడు కాకముందు శ్రీరాముడు, సీతారాముడు. పట్టాభిషిక్తుడయిన తర్వాత రాజారాముడు. సీతారాముడికి ఉండేటటువంటి కర్తవ్యం వేరు, రాజారాముడికి ఉండే కర్తవ్యం వేరు. ఒకరు ఒక పదవిలో ఉన్నారు అంటే ఆ పదవికి న్యాయం చెయ్యాలి. వ్యక్తిగతమైనటువంటి ఇష్టానిష్టాలు, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు తన కర్తవ్య నిర్వహణలో అడ్డు రాకూడదు. ఇది గుర్తుంచుకోవాలి. ఇది వారికి నిర్దేశం చేయడానికే పట్టాభిషేకం చేస్తారు. పట్టాభిషేకం అంటే సింహాసనం మీద కూర్చోబెట్టి అభిషేకం చేస్తారు. అభిషేకం అంటే ఏమిటి? సేచనం అంటే నీళ్లు చల్లటం. అభిషేకం అంటే బాగా మంత్రపూతంగా చల్లడం. పట్టాభిషేకం అంటే పట్టం కడుతూ చేసేటటువంటి నీళ్లు చల్లటం. అంటే మనం మామూలుగా స్నానం చేస్తే ఒంటికి ఉన్నటువంటి మకిలి పోతుంది. అభిషేకం చేసేటప్పుడు మంత్రపూతంగా చేస్తాం గనక దానికి ఒక పవిత్రత ఆపాదించబడుతుంది. సింహాసనం మీద కూర్చోపెట్టి చేసేది మనం నీళ్లు పోసుకుంటే దాన్ని అభిషేకం మనమే, దేవుడికి చేస్తే అభిషేకం అంటున్నామే. అంటే పవిత్రమైనటువంటి దానికి పోసేటటువంటి నీటిని అభిషేకం అంటాం. సింహాసనం మీద కూర్చోబెట్టి చేసేటప్పుడు పట్టాభిషేకం అంటున్నామంటే అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తిని దైవంగా భావించి ఒక పదవిని అతడికి అప్పజెప్పి వ్యక్తిగతమైనటువంటి ఇష్టానిష్టాలన్నింటినీ కడిగి పడేశాం. కనుక వ్యక్తిగతంగా రాముడికున్న ఇష్టం కానీ అభిప్రాయం కానీ ఇవేవి అక్కడ ఉండడానికి వీల్లేదు. అక్కడ ఉన్నది ఒక రాజు అంతే. అక్కడ ఉన్నటువంటి రాజు యొక్క కర్తవ్యం ఏమిటి అంటే ప్రజా సంక్షేమం. రాముడు రాజ్యపాలన ఎట్లా చేశాడు? దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి అని.
రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యాన్ని ఉపాసన చేశాడు. రాజ్యాన్ని పాలన చేయలా, ఉపాసన చేశాడు. రాజ్యాన్ని ఒక దేవతా స్వరూపంగా భావించి ఆ రాజ్యపాలన చేయడం అన్నది ఒక ఉపాసనగా, ఒక పూజగా, ఒక పవిత్రమైనటువంటి కార్యంగా చేశాడు. కానీ దానివల్ల తాను ఎటువంటి దాని నుండి తాను ఏది మేలు పొందాలని కానీ తన వ్యక్తిగతంగా దాన్ని ఉపయోగించుకోవాలని కానీ అనుకోలేదు. అక్కడ రాముడు లేడు అసలు. రాముడు అనబడేటటువంటి మనిషి లేడు. ఎందుకంటే రాముడు మనిషిగానే ఉన్నాడు. నేను ఏమని చెప్పాడు ఆయన? ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అన్నాడు. నేను దశరథాత్మజుడైనటువంటి రాముణ్ణి మాత్రమే, మనిషిని మాత్రమే, మానుషం మన్యే అన్నాడు, మనిషిని మాత్రమే అన్నాడు. అది మనిషిగా ఎప్పుడు చెప్పాడు ఈ మాట? అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు చెప్పాడు. పట్టాభిషేకం అయిన తర్వాత మనిషో కాదో మనకి తెలియదు, కానీ సింహాసనం మీద కూర్చున్నటువంటి వాడు రాజు మాత్రమే. రాజు యొక్క కర్తవ్యం ఏదైతే ఉందో అది చాలా జాగ్రత్తగా పరిపాలన చేశాడు. ఇది పరిపాలకులందరూ కూడా తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. తాను సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు ఏదైనా న్యాయ విచారణ జరుగుతూ ఉంటే అందులో ముద్దాయి తన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఒకే రకమైనటువంటి శిక్ష వేయడం అన్నది వాళ్ళు చేయవలసినటువంటి కర్తవ్యం. అట్లా లేకపోతే సింహాసనం మీద కూర్చునేటటువంటి అధికారం ఉండదు. ఎప్పుడైతే రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ కూడా, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, రాజ్యంలో ఉన్న ప్రజలందరూ అనుకుంటున్నారట, రాముడు అంత మంచివాడే కానీ, గొప్పవాడే కానీ, ధర్మాత్ముడే కానీ, ఈ కానీ దగ్గర వచ్చింది. ఏమిటా కానీ? సీత విషయంలో కొద్దిగా బలహీనుడు. సీత అనే విషయం వచ్చేటప్పటికల్లా ఆయనకున్న ధర్మము అవన్నీ కాస్త పక్కకెడతాయి, కొంచెం మెత్తబడతాడు అనుకున్నారట. రాజు అయినటువంటి వాడికి ఈ బలహీనత ఉండరాదు. రాజులో ఉన్న బలహీనత రాజ్యానికి చెంపపెట్టు, దెబ్బ తగులుతుంది. ఎప్పుడైతే శత్రువులు ఈ దేశాన్ని గెలవాలనుకుంటారో అప్పుడు రాజు యొక్క బలహీనతను ఉపయోగించుకుంటారు. ఏం చేయక్కర్లేదండి, సీతను ఎత్తుకుపోదాం, సీతను ఎత్తుకుపోయి రాజ్యం మాకిస్తావా, నీకు సీతనిస్తాము అంటే రాముడు సీత కోసం రాజ్యాన్ని వదిలేస్తాడు. చాలు కదా, రాజ్యాన్ని గెలవడానికి ఎంత తేలికైనటువంటి పద్ధతి అని అనుకుంటారు. అందువల్ల సింహాసనం మీద కూర్చున్నటువంటి వాడికి ఎటువంటి బలహీనత ఉండకూడదు, ఆశ్రిత పక్షపాతం ఉండకూడదు, తన వాళ్ళు నా బంధువులు అనేటటువంటి ప్రేమాభిమానం ఉండకూడదు. సింహాసనం మీద కూర్చునేసరికి ఇవన్నీ పక్కకి వెళ్ళిపోవాలి. ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఒక రాజుకు బలహీనత అన్నది ఉంటే రాజ్యానికి అది దెబ్బ తగులుతుంది గనక రాజ్యక్షేమం దృష్ట్యా నాకు ఆ బలహీనత లేదు అని నిరూపించుకోవాలి.
ఆ బలహీనత లేదు అని నిరూపించుకోవడానికి సీతాదేవిని అరణ్యానికి పంపించాడు. పంపించినప్పుడు సీత మీద రాముడికి ఎంత ప్రేమ ఉందో ఇక్కడ గమనించాలండి. ఎక్కడికి పంపించాడు? గంగానదీ తీరంలో వాల్మీకి ఆశ్రమం దగ్గర వదిలిరమ్మని పంపించాడు. ఎందుకు అంటే వాల్మీకి దశరథుడు మంచి మిత్రుడు. దశరథుడి మిత్రులు ఆ రోజుల్లో ఎలా ఉండేవారంటే, జటాయు ఎంత రక్షించాడు సీతాదేవిని, ప్రాణాన్ని ఒడ్డి మరీ రక్షించాడు. వాల్మీకి కూడా అంత ప్రేమగానే చూసుకుంటాడు సీతని. ఆయనకి తెలియదా? భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినటువంటి వాడు సీత పవిత్రురాలు అని అర్థం చేసుకోలేడా? అట్లా అర్థం చేసుకుని సీతాదేవిని దశరథుడు చూసుకున్నంత ముద్దుగా ప్రేమగా చూసుకుంటాడు. కనుక అక్కడ వదిలి రమ్మన్నాడు కానీ మరో చోట వదిలి రమ్మని లేదండి. మరి రాముడికి సీత మీద ప్రేమ ఉన్నదనాలా లేదనాలా? రాజు సీతారాముడు ఏం చేశాడు అంటే, రాజారాముడు సీతను అరణ్యానికి పంపించిన తర్వాత రాజారాముడు 3 రోజులు అంతఃపురంలో నుంచి బయటికి రాలేదట. నిద్ర లేదు, ఆహారం లేదు, అలా కుంగిపోయాట. సీత బాధపడింది, రాముడు కూడా అంతకన్నా ఎక్కువే బాధపడ్డాడు. రాముడు బాధపడిన సంగతి ఈ ప్రశ్న అడిగినటువంటి వాళ్ళకి రామాయణం చదివితే అర్థమయ్యేది కదా. అర్థం ఎందుకు కాలేదంటే రామాయణం చదవలేదు గనక. రాముణ్ణి తిట్టడం అనేటటువంటి ఒక పెద్ద ఉద్యమం పెట్టుకున్నటువంటి వారు ఇలాంటి విషయాలు లోకంలో ప్రచారం చేశారు గనక ఇది మాత్రమే తెలిసింది. రాముడు తలుపు తీసి బయటకు రాకపోతే నాలుగవ నాడు లక్ష్మణుడు వెళ్ళి, అన్నా, రాజు ప్రతిరోజు ప్రజలకు కనపడాలి కదా, నువ్వు 3 రోజులుగా ప్రజలను చూడ్డానికి బయటికి రాలేదు, రావాల్సింది అంటే అప్పుడు రాముడు సంతోషంగా, తమ్ముడంటే ఇలా ఉండాలి, కర్తవ్యబోధ చేశావు నాకు అని చెప్పి, నువ్వెవరివి నాకు చెప్పడానికి అనలేదండోయ్, కర్తవ్యబోధ చేశావని సంతోషించి బయటకు వచ్చాడు. మరి 3 రోజుల పాటు దుఃఖపడ్డ రాముడి బాధ ఎవరికి తెలుసు? అది కూడా తెలుసుకోవాలి కదా. ఇదండి రామాయణం చదివితే మనకున్న సందేహాలన్నీ పోతాయి. చదువుదాం, తొందరపడి.
మరో ఉత్తరం చూద్దాం. ఖమ్మం నుంచి చంద్రమౌళి గారు రాస్తున్నారు. రాముడు చెట్టు చాటు నుంచి వాలిని సంహరించడం అధర్మం కాదా, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
రామో విగ్రహవాన్ ధర్మః, ఈ మాట అన్నదెవరు? మారీచుడు, రాక్షసుడైన మారీచుడు అన్నాడు. ఒకసారి బాలరాముడి చేతిలో ఉన్న బాణం ద్వారా ఎక్కడికో విసిరికొట్టబడినటువంటి వాడు తరువాత రాముడు ఎట్లా ఉన్నాడో చూద్దామని చెప్పి ఇప్పుడు పెద్దవాడయ్యాడని చూద్దామని చప్పుడు కూడా దెబ్బతిన్నవాడు. రావణుడు రాముడి దగ్గరికి మాయలేడిగా వెళ్ళమని చెప్పినప్పుడు ఈ మాట అంటాడు. మూర్తీభవించినటువంటి ధర్మము రాముడు అని. మరి మూర్తీభవించిన ధర్మమైనప్పుడు చెట్టుచాటు నుంచి వాలిని చంపడం ఏమిటండి? ఇది మనకొచ్చిన సందేహం. చంపబడ్డ వాలి కానీ వాలి భార్య అయినటువంటి తార కానీ ఈ ప్రశ్న అడగల. నీ ధర్మం నువ్వు నిర్వర్తించావు, నే పొరపాటు చేశాను, శిక్షించావు అని ఊరుకున్నాడు కానీ వాలి రాముణ్ణి నిందించల. తార కూడా నీ చేతిలో ఉన్న బాణంతో నన్ను నా భర్త ఉన్న చోటికి పంపించు, నీకు పాపం రాదు, నా భర్తని కలిపిన పుణ్యమే వస్తుంది అన్నదే కానీ నా భర్తని ఎందుకు చంపావు అని చెప్పి తార కూడా అడగల. వాలికి తారకి లేనటువంటి సమస్య మనకెందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. దెబ్బతిన్న వాలి కానీ దానివల్ల నష్టపోయిన తారగాని రాముణ్ణి నిందించలేదు మనం అంటున్నాం. సరే, అది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకు అంటే రాముడు చెట్టు చాటు నుంచి వెనక నుంచి చంపాడు అని ఏం లేదండి. వెనక నుంచి చంపితే గుండెల మీద ఎలా తగులుతుంది బాణం? వాలికి గుండెల మీద బాణం తగిలి చనిపోయాడు అంటే వెనక నుంచి చంపల. చెట్టు చాటు నుంచి అంటే ఎందుకు అంటే వాలి చేసినటువంటి పనికి అటువంటి శిక్ష తగి ఉంది. వాలి మృగం, మృగాన్ని వేటాడచ్చు, తప్పులేదు,
రాజు
వేటాడచ్చు, ఇది ఒకటి. రెండోది, వాలి అడుగుతాడు రాముణ్ణి, అడిగాడు, అడగకుండా ఊరుకోలా, అది నువ్వు అధర్మం అనలేదు, ఎందుకు చంపావో చెప్పమన్నాడు. నా చర్మం పనికిరాదు, నా గోళ్ళు పనికిరావు, నా మాంసం పనికిరాదు. కోతి యొక్క గోళ్ళు వాడరు, చర్మం వాడరు, మాంసం తినరు, అసలు మాంసమే ఉండదు దాని శరీరంలో అసలు గట్టిగా చూస్తే. అట్లాంటిది నన్ను ఎందుకు చంపావు అని అడిగితే దానికి రాముడు సమాధానం చెప్తాడు. ఈ భూమండలం అంతా ఇక్ష్వాకులది, ఇక్ష్వాకులు పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇక్ష్వాకు రాజ్యాన్ని భరతుడు పరిపాలన చేస్తూ ఉన్నాడు. రాజ్యంలో ఎక్కడన్నా ఎవరైనా తప్పు చేస్తే నేరస్తుణ్ణి శిక్షించటం ధర్మం. నేరస్తుణ్ణి ఎదురుపడి యుద్ధం చేసి నువ్వు నేను ద్వంద్వ యుద్ధం చేద్దాం, ఆ ద్వంద్వ యుద్ధంలో నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో అని అంటారా నేరస్తుణ్ణి? నేరస్తుడికి ఏం చేస్తారు? శిక్ష వేస్తారు. పైగా ఆ కాలంలో శిక్షలు ఇప్పట్లాగా సంవత్సరాల తరబడి సాగేవి కాదు. హాయిగా తప్పు చేస్తే కొన్ని నెలల పాటో ఏళ్ల పాటో జైల్లో కూర్చుని రాజభోగాలు అనుభవించవచ్చు అనేటటువంటి పద్ధతి లేదు. ఎక్కడికక్కడ ఇన్స్టంటేనియస్ అంటారు. అంటే తక్షణము ఆ చేసినటువంటి నేరానికి శిక్ష పడుతూ ఉండేది. అయితే నేరస్తుడు నిజంగా నేరం చేశాడా లేదా అన్నది ఇప్పట్లాగా ఇంత ఆలోచన అక్కర్లేదు. ఆ రోజుల్లో వాళ్ళు బాగా తేలిగ్గా గుర్తుపట్టగలిగేవారు నేరం చేసింది లేనిది.
ఆ విధంగా నేరస్తులకు అక్కడికక్కడ శిక్ష వేయడం అన్నది ఆనాటి పద్ధతి గనక నువ్వు నేరం చేశావు, అందువల్ల నేను నీకు శిక్ష వేశా అన్నాడు. దానికి వాలి అంగీకరించాడు. ఏం నేరం చేశాడు వాలి అంటే తమ్ముణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడు. తమ్ముడి భార్యని కూతురు వరస అయ్యేటటువంటి దాన్ని తాను తన భార్యగా చేసుకున్నాడు. పోనీ రాజ్యం నుంచి వెళ్ళగొట్టి ఊరుకున్నాడా? తరిమి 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 కొట్టాడు. ఎక్కడ ఉన్నా వెంటపడి చంపడానికి ప్రయత్నం చేశాడు. ఈ ఋష్యమూక పర్వతం మీద వాలి ప్రవేశించే అవకాశం లేదు గనక ఆ పర్వతం మీద మాత్రమే ఉండి ప్రాణాలు కాపాడుకున్నాడు సుగ్రీవుడు. ఇంత అన్యాయం చెయ్యొచ్చా? తప్పు కదా. ఇంత తప్పు చేసినందుకు నిన్ను నేను శిక్షించాలనుకున్నా, అందుకని శిక్షించా. మరి వాలిని శిక్షించటానికి ఇలా యుద్ధము, సుగ్రీవుడు వాలి యుద్ధం చేయాల్సిన పని ఏమిటి? మళ్ళీ అది కూడా ప్రశ్న కదా. ఎందుకు అంటే రాముడు ఏ నగరంలోనూ ప్రవేశించడు, ఆయన వనవాసం చేస్తానని దీక్ష వహించాడు. మరి బయటికి వాలి రావాలి అంటే ఆ వాలిని నేను చంపుతా బయటికి రా అంటే వస్తాడా? రాడు కదా. ప్రాణాల మీద తీపి ఉన్నవాళ్లే కదా ఇట్లాంటి పనులు చేసేది, అందువల్ల రాడు. కనుక యుద్ధం చేద్దామని సుగ్రీవుడు పిలిస్తే వస్తాడు కనుక అందుకోసం పిలిపించాడు. పిలిపించి వీడు వాలి అన్నాడు, కొట్టి చంపాడు. దీనికి ప్రత్యేకంగా బాధపడాల్సిన పని లేదు. అప్పుడు వాలి బాధపడలేదు, తారా బాధపడలేదు, కొంచెం సుగ్రీవుడే బాధపడ్డాడు, అయ్యో అన్నగారు పోయారే అని. అంటే కొంత ఎంత శత్రుత్వం ఉన్నా, ఎంత కోపం ఉన్నా నన్ను బాధ పెట్టాడనేటటువంటి ఒక పగ ఉన్నా అన్నగారు కదా అని బాధపడ్డాడు. అంతేగాని ప్రాణం పోయినందుకు వాలి కానీ తార కానీ బాధపడ్డారు.
అమ్మ, రామాయణం అంటే ఎంతోమందికి భక్తిభావం ఉన్నప్పటికీ ఇటువంటి ప్రశ్నలన్నీ వాళ్ళకి వచ్చి కుతూహల పడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఇలాంటి ప్రశ్నలు వేసి విమర్శలు చేయడం మనం చూస్తూ ఉంటాం బయట. ఇటువంటి అన్ని విమర్శనాత్మక ప్రశ్నలకు చక్కటి సమాధాన వేదిక ఈనాటి మన ఈ కార్యక్రమం. మేమందరం విన్నవాళ్ళందరం కూడా ధన్యులం. సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
అపోహలు పోగొట్టి ఉన్నటువంటి వాస్తవాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఈ ప్రశ్నలు అడిగి అపోహలు పోగొట్టే ప్రయత్నం చేసినందుకు మీరు కూడా ధన్యులమ్మా.
వీక్షించారు కదా విమర్శనాత్మకమైన రామాయణం మీద ప్రశ్నలకు స్పష్టమైన చక్కటి సమాధానాలను. రామాయణం మనందరికీ ఎంతో ఆదర్శము. వసంత నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకంగా ప్రసారమవుతున్న dharmasandehalu కార్యక్రమం రేపు కూడా ఇదే సమయానికి ప్రసారమవుతుంది. వీక్షించండి. ఇది ఈనాటి dharmasandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.